శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా కుంభరాశి జాతకులకైతే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు మీ ఇంట్లో ప్రమాదం జరుగుతుంది, ఘోరం జరుగుతుంది. ఇక ఈ భూమండలంలో మీరు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని ఎక్కడా కూడా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఏ విధంగా మీకు ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు ఎటువైపు నుంచి ప్రమాదం రాబోతుంది, ఆ ప్రమాదం నుండి మీరు ఏ విధంగా తప్పించుకోవాలి, ఇక మీరు చేసుకోదలసిన దేవతారాధన ఏమిటి అనే విషయాన్ని తెలుసుకోవడానికి కుంభరాశి వారు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాలకు వెళ్తే కన్నా కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ముఖ్యంగా మీ యొక్క గోచార ఫలితాలు కనుక ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు చూసుకుంటే కనుక కొన్ని కీలకమైన గ్రహాలు మీకు ప్రతికూలంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రతికూలంగా కనిపించేటువంటి గ్రహాలైతే మీకు ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు మీకు మీ ఇంట్లో ఘోరం జరిగేటటువంటి ప్రమాదాన్ని సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ ముప్పై ఒకటవ తేదీ డిసెంబర్ లోపు అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు వారితో వాదనలకు దిగకండి. ముఖ్యంగా మనం ఏదైనా మన తప్పు లేకపోయినా సరే ఎదుటివారు మనపైన తప్పులు వేస్తున్నారంటే అది కొంచెం ఆలోచించుకొని సైలెంట్గా ఉండి వారు చెప్తున్న నిజమా అబద్ధమా అని బేరేజీ వేసుకొని, ఒకవేళ మీరు తప్పు చేయకపోతే కనుక మేము తప్పు చేయలేదని గట్టిగా వాదించండి, అంతే తప్ప వారితో గొడవలకు దిగకండి, అంటే కొట్టలకు దిగకండి. మాటలతోనే వాళ్ళకి సమాధానం చెప్పండి. ఈ విధంగా అది మీ చుట్టుపక్కల వారితో కానివ్వండి, లేదా మీరు ఉద్యోగాలు చేస్తే ఆఫీసుల్లో కానివ్వండి, మీరు వ్యాపారాలు చేస్తే మీ కస్టమర్లతో కానివ్వండి, ఎక్కడైనా సరే మీరు మీ ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు చాలా ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే ఒక్కోసారి మనకు గ్రహాలు చాలా అనుకూలించినప్పుడు మనం ఏం మాట్లాడినా ఏం చేసినా కూడా ఎదుటివారు సైలెంట్గా వెళ్ళిపోతారు. ఎందుకంటే మనకు గ్రహ బలాలు అలా ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు మనకు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు మనం తప్పు చేయకపోయినా సరే ఎదుటివారు మనపైన నిందలు వేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటప్పుడు మనం కొంచెం సంయమనం పాటించాలి, మౌనం పాటించాలి. మనకు టైం బాగలేదు అన్నప్పుడు మనం కొంచెం వెనకడుగు వెయ్యాలి, అంతేగాని వారికి భయపడినట్టు కాదు. సింహం ఏ విధంగా అయితే నాలుగు అడుగులు వెనకేసి పది అడుగులు ముందుకు వేస్తుందో ఆ విధంగా కుంభరాశి వారు ఎప్పుడంటే సింహం లాంటి వాళ్ళు. ఏ ఆపదొచ్చినా వాళ్ళు అసలు భయపడరు. అలా అని అన్ని సమయాలు మనకు ఒకేలాగా అనుకూలించవు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న గ్రహస్థితుల కారణంగా మీరు మాత్రం కొంచెం సైలెంట్గా ఉండండి, మౌనంగా ఉండండి, సంయమనం పాటించండి. సమయం వచ్చినప్పుడు వాళ్ళంతల వారే వాళ్ళ తప్పు ఒప్పుకొని మీకు ఖచ్చితంగా క్షమాపణలు చెప్తారు. కాబట్టి ఈ కుంభరాశి వారు మాత్రం ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోపు మీరైతే మీ చుట్టుపక్కల వాళ్ళతో కానివ్వండి, ఉద్యోగాలు చేసే చోట కానివ్వండి, వ్యాపారాలు చేసే చోట కానివ్వండి, లేదా వృత్తి ఏదైనా కానివ్వండి, మీరు మాత్రం ఓపికగా ఓర్పుతో ఉండండి. మీరు చెయ్యని తప్పుకు మీరు బాధపడొద్దు. ఇది ముందు ఫ్యూచర్లో వాళ్ళు బాధపడతారు, తప్పు తెలుసుకుంటారు, మీ వద్దకు క్షమాపణలు తప్పకుండా కోరుకుంటారు. కాబట్టి కుంభరాశి వారు ఈ విషయంలో ఎంతైనా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మీరు ప్రయాణాలు చేసేటప్పుడు కూడా సొంతంగా డ్రైవ్ చేయకండి. మీరు ఎవరినైనా ముఖ్యమైన ప్రయాణం వెళ్తేటప్పుడు ఎవరినైనా డ్రైవర్ని పెట్టుకొని డ్రైవ్ చేయండి. అదేవిధంగా అతి ముఖ్యమైన పని ఉన్నప్పుడు మీరు బయటకు వెళ్ళండి, లేదంటే హ్యాపీగా మీ పని మీరు చేసుకోండి. కాబట్టి కుంభరాశి వారు మాత్రం ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోపు ఇలాంటి జాగ్రత్తలు పాటించండి. ఎవరితో మాట్లాడినా కూడా సైలెంట్గా మాట్లాడండి, మౌనంగా ఉండండి. అవసరమైతేనే మాట్లాడండి తప్ప అనవసర విషయాల్లో జోలికి వెళ్ళకండి. ఇతరుల గొడవల్లో అస్సలు వెళ్ళకండి. మీ పని మీరు చేసుకోండి. దైవాన్ని నమ్ముకోండి. దైవాన్ని నమ్ముకుంటే అన్నీ మీకు చక్కబడితే. ముఖ్యంగా శివయ్యను ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివయ్య ముందు కూర్చొని పదకొండు సార్లు ఓం నమో శివాయ మంత్రాన్ని జపించండి. అలాగే ప్రతి శనివారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారి సింధూరాన్ని నుదిట ధరించండి. ఈ విధంగా మీరు చేసుకోవడం ద్వారా మీకు ఎలాంటి ఆపదలు వచ్చినా గట్టెక్కుతారు. ముఖ్యంగా మనం మనం కంట్రోల్లో ఉండాలి. కాబట్టి మీరు కంట్రోల్లో ఉండండి, సైలెంట్గా ఉండండి. ఎదుటివారు ఎన్ని నిందలు వేసినా కూడా వాళ్ళపైన వదిలేసేయండి. మీకు దైవబలం ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ డిసెంబర్ మాసంలో విజయాన్ని సాధించి తీరుతారు. మీరు వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో లాభాలను పొందుతారు. ఈ విషయం ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్త పాటించండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్కి వస్తే. Thanks for watching.